హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కాలిఫ్లవర్ నారు మొత్తం వరదకి కొట్టుకొని పోయిందని చెప్పాను కదండి. దాంట్లోకైతే మళ్ళీ మొక్కలు, కొత్త మొక్కలు వేద్దామని చెప్పేసి మేము నారైతే పీకటానికి వచ్చాము. ఆ రెండు మళ్ళు కాలిఫ్లవర్ నారు మొత్తం నారైతే పీకేసాము. మొత్తం వాటిని చేను దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాము. చూడండి, నేను చూపిస్తుందంతా వరదకి కింద పక్క భాగం మొత్తం కొట్టుకొని పోయింది కాలిఫ్లవర్ మొత్తం. పైన నుంచి వచ్చే వరదకి అది సన్న మొక్క కాబట్టి తట్టుకోలేకపోయింది. వరద వచ్చి మొత్తం చేను మీద పడింది. ఇటు పక్క మొక్కలు కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. కింద పక్క మాత్రం మొత్తం కొట్టుకొని పోయినాయి. అవన్నీ వేద్దామని చెప్పి వచ్చాము. నారు గుచ్చాలండి. ఇవి మొత్తం కాలువల్లాగా చేసి వాటికి చూడండి, కొన్ని కొన్ని మొక్కలు మాత్రం నీరు ఉడకెత్తి మొత్తం నీరు ఫుల్గా ఎక్కువయ్యి మొత్తం మొక్కలు చనిపోయాయి. వాటిలో కూడా గుచ్చాలని చేను మొత్తం ఒక్కొక్క సాలు బట్టి తిప్పుతున్నామండి ముగ్గురిని పెట్టి. చూడండి, మొక్క పోయిన కాడల్లా ఇంక అలా గుచ్చాలి కాలిఫ్లవర్ మొక్కని. ఇలా గుచ్చితే మళ్ళీ వాటిలో మళ్ళీ ఇగురు వచ్చి మంచిగా కాలిఫ్లవర్ మొక్క మంచిగా ఉంటుంది. అది నిన్ననే కలుపు తీపిచ్చాము, నీట్గా ఉంది. కలుపు తీపించిన తర్వాతనే గుచ్చాలని చెప్పి గుచ్చలేదు, ఇవాళ గుచ్చుతున్నాము. మొత్తం మొక్క అయితే ఈ వర్షానికి ఆగమైపోయిందండి కాలిఫ్లవరు. ఈ వర్షం అనేది ఇట్లా రైతులకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కానీ చేసుకోవాలి. ఇక మన పనే కదండి, మనం జాగ్రత్తగా చేసుకుంటే ఏం కాదు. చూడండి, ఇవండి రైతులు పడే కష్టాలు. మా వీడియో కనుక మీకు నచ్చితే రైతులకి సపోర్టుగా ఉండండి, ఒక లైక్ చేయండి. ఎప్పుడూ రైతులకి సపోర్టుగా ఉండండి. మళ్ళీ ఈ మొక్క కొంచెం పెద్దదైన తర్వాత నేను వీడియో తీసి పెడతానండి మీకు. మొక్క అయితే బాగా డ్యామేజీ వచ్చిందండి కాలిఫ్లవర్ మొక్క. కొంతమంది బాగానే ఉన్నాయి కానీ చేలు మా దాని మీద వరద పడి మొత్తం అది డ్యామేజీ ఎక్కువ వచ్చేసింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. రైతులకి సపోర్ట్గా ఉండండి. Thanks for watching. Thank you.